దాని తర్వాత ఒక కోర్టు, తర్వాత ఒక సారంగపాణి జాతకం. అంటే మీరు లీడ్ కింద చేస్తున్నవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ జోనర్స్. సో ఇలా ఒక నెక్స్ట్ లెవెల్ ఆఫ్ అంటే Priyadarshi 2.5 hours సినిమాని పుల్ చేయగలడు అంటే with the efforts of the all the departments అనేది ఒక వచ్చేసింది కదా. సో ఇప్పుడు మీరు ఆ 2.5 hours సినిమాని పుల్ చేయడానికి ఇష్టపడతారా, లేదంటే కంఫర్టబుల్ జోన్ అనమాట, మీకంటూ ఒక కంఫర్ట్ జోన్ అంటే ఒక 10 minutes 15 minutes friend characters అంటే అవి కూడా మీకు గుర్తింపు తెచ్చినాయి కదా. సో అలా ఉండడానికి ఇష్టపడతారా?
భయ్యా గుడ్ స్టోరీ భయ్యా. నాకు ఇప్పుడు 35 అనే సినిమా చెప్పారు, అద్భుతంగా ఉంది. మా నువ్వేరా మ్యాథ్స్ టీచర్ అన్నాడు, చింపేద్దాం దా అన్నాం అంతే.
మ్యాథ్స్ టీచర్.
That's how it is like. అంటే you because ఆ స్టోరీ ఇప్పుడు మీరు 35 చూసుంటారు,
అవునవునవును.
చూసి అది విన్నప్పుడు నీకు అరే ఎంత మంచి కథ, ఎంత మంచి, it's very inspiring story. It's a story about my mother and my father actually.
Yeah okay.
నేను ఎందుకంటే మా అమ్మ నా వెనకాల అంత కష్టపడింది మా అమ్మ.
ఓ
నాకు సరిగా చదువు వచ్చేది కాదు, నాకు రాయడం కూడా సరిగ్గా వచ్చేది కాదు చిన్నప్పుడు.
ఓన్ స్టోరీ అయితే మీకు.
ఒక విధంగా వాడు నేనే దాంట్లో. సో నాకు నన్ను 2.5 ఇయర్స్కే జాయిన్ చేశారు స్కూల్లో. సో నాకు రాయడం కూడా వచ్చేది కాదు. సో మా అమ్మ she used to like hold me like this, and మా నాన్న మా అమ్మ ఇట్లా కష్టపడ్డారు నాతోటి. So it's about my story. నాకు వచ్చేది కాదు చదువు. I was a very below average student. I was a lot of this. So ఈ కథ నాకు చెప్పాలి, ఈ కథ నేను వినాలి, నేను చూసుకోవాలి. ఎందుకంటే I want celebrate my mother, I want celebrate my father and my teachers.
Yes yes yes
So ఇలాంటి కథల్ని ఎవరు రాస్తారు అండ్ చాలా తక్కువ మంది రాస్తారు కదా. And we wanted this kind of stories అనేవి మనకి రావాలి, ఈ తరంలో కూడా రావాలి. ఎందుకంటే ఎంతసేపు ఆఫ్ కోర్స్ ఎంతసేపు అంటే నా ఉద్దేశం in positive way we look forward.
yes yes.
ఇప్పుడు గ్రేట్ సినిమా అంటే we look forward for K Vishwanath గారు, లేకపోతే కె బాలచందర్ గారు, లేకపోతే ఇట్లాంటి దాసరి నారాయణరావు గారు. ఈ కథలే కాదు కదా, నాకు ఇవాళ రేపటికి ఇవాళ ఉన్న ఈథాస్, ఇవాళ ఉన్న కరెంట్ జనరేషన్ ఆఫ్ టైంలో ఇలాంటి కథలు చెప్పడానికి విశ్వ లాంటి Producer, రానా లాంటి ప్రెజెంటర్ వచ్చినప్పుడు definitely this is the shining moment for cinema and I want be part of such stories.
Yeah. Yes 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 yeah.
ఇప్పుడు నేను 2.5 hours pull చేస్తానా, 2 minutes pull చేస్తానా, I don't.